దేశవ్యాప్తంగా అన్నదాతల కోసం ప్రారంభమైన పీఎం కిసాన్ 2025-26 రెండో విడత కార్యక్రమం గాజువాక నియోజకవర్గం పెదగంట్యాడ మండల కార్యాలయ ప్రాంగణంలో రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు, బీజేపీ ఇన్ఛార్జ్ కరణం రెడ్డి నరసింహారావుతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా దేశ ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబుల ప్రసంగాన్ని రైతులతో కలిసి లైవ్లో వీక్షించారు. అనంతరం పల్లా మాట్లాడుతూ రైతుల ముఖాల్లో ఆనందాన్ని చూడడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం 14,000, కేంద్ర ప్రభుత్వం 6,000 కలిపి 20,000 నగదు మూడు విడతలుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నామన్నారు.
ఒక పండగ లాంటి రోజు. ఎందుకంటే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు 2019లో ఫిబ్రవరి 24వ తేదీన ఈ యొక్క పీఎం కిసాన్ యోజన పథకం ప్రారంభించారు. ఎందుకంటే రైతులు వాళ్ళకి పెట్టుబడికి అప్పులు చేసుకొని వడ్డీలు కట్టలేక చాలా ఇబ్బందులు గురవుతున్నారని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి దృష్టికి వెళ్తే ఆయన 2019లో ఫిబ్రవరి 24వ తేదీన యూపీలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించారు. ఆ రోజు కోటి మంది రైతుల ఖాతాల్లో 2,000 రూపాయలు వెంటనే జమ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇది 21వ విడత. మన కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో వచ్చిన తర్వాత రైతు దేవోభవ పేరుతో గౌరవ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, IT మంత్రి గారు శ్రీ నారా లోకేష్ బాబు గారు, మన కూటమి నాయకులంతా కలిసి ఈ యొక్క రైతులందరికీ కూడా మనకి ఎలక్షన్ ముందు వాగ్దానం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఇస్తామని. ఆ 20,000 రూపాయలు 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఎక్కువ రైతులకి లబ్ధి చేకూరే విధంగా ఈ యొక్క పథకం ఉంది. ప్రతి సంవత్సరం బడ్జెట్ లో మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న 11 కోట్ల మంది రైతులకి ఈ యొక్క పథకం ద్వారా 75,000 కోట్లు బడ్జెట్ లో కేటాయించడం జరిగింది. రైతులంతా కూడా సంతోషంగా ఉంటేనే, ఎందుకంటే ఎవరైనా సరే మనం ఉండాలి అంటే దేశంలో జై జవాన్ జై కిసాన్ అంటాము. మరి జై జవాన్ మనకి ఏదైతే బార్డర్ లో మన దేశాన్ని సంరక్షిస్తుంటారో, కిసాన్ కూడా అలాగే మనకి అన్నం ఏదైతే ధాన్యం ఇవన్నీ కూడా పండిస్తారు. కాబట్టి రైతులంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ యొక్క పథకం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ రోజు రాష్ట్రంలో సుమారు 47 లక్షల మందికి 3,135 కోట్లు ఈ రోజు ఒక్కొక్కరికి 7,000 రూపాయలు చొప్పున మన నగదు జమ చేయడం జరుగుతుంది. కోయంబత్తూరు నుంచి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మరికొద్ది నిమిషాల్లో, అదేవిధంగా కడప నుంచి గౌరవ సీఎం గారు, అదేవిధంగా గౌరవ డిప్యూటీ సీఎం గారు కడప నుంచి ఈ యొక్క కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. అందులో భాగంగా మన విశాఖపట్నం జిల్లాలో మన గాజువాక ప్రాంతంలో మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఇక్కడ మన పెదగంట్యాడ మండల కార్యాలయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులందరికీ, అధికారులకి, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వ అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రైతులకు ప్రభుత్వం పెట్టినటువంటి ప్రోత్సాహాలు మరి రెండో విడత పేమెంట్ చేయడానికి మరి పెదగంట్యాడ ఆఫీసును వేదికగా చేసుకుని మరి ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. మరి దీనికి కర్ణ కేఎన్ఆర్ గారికి మన ప్రాంతంలో కాస్త రైతులు తక్కువైనప్పటికీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి మంచి చేయాలి, వారికి ఆర్థిక సహాయం చేసి వాళ్ళ జీవితంలో వెలుగు చూపాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఖజానా నుంచి వారికి ప్రతి ఏడాది 14,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీర్వాదంతో 6,000 రూపాయలు ఇవ్వాలని, మొత్తం కలిసి 20,000 రూపాయలు సంవత్సరానికి ఆర్థిక సాయం రైతులకు చేయాలనే ఒక ఉద్దేశంతో అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాన్ని కలిపి ఈరోజు మనం వారికి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇది 3 విడతల్లో ఇస్తున్నాం. మొదటి విడతలో మరి 7,500 రూపాయలు, రెండవ విడత 7,500 రూపాయలు, అలాగే మూడో విడత 6,000 రూపాయలు. ఇందులో మరియు 7,500లో సుమారు మొదట విడతగా 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000, అలాగే 2,500 రూపాయలు కేంద్రం నుంచి, ఇలాగ దపదపాలుగా ఇవ్వడం మంచి ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు మీరు చూసుకుంటే గత ప్రభుత్వం కన్నా మనం 23,000 మందికి ఎక్కువగా రైతులకి ఆర్థిక సాయం అందిస్తున్నాం. అంటే ఇది రైతులకి అండగా ఉండాలి, వాళ్ళకి ప్రోత్సహించాలి. ఎందుకంటే ఒక్కోసారి రైతులు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ రైతు వాళ్ళ విత్తనాలు వేసిన తర్వాత పంట చేతికి వచ్చిన తర్వాత మా తుఫాన్లు వచ్చి పోవడం కానీ, తెగులు పట్టి పోవడం కానీ, ఇలాగ చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక వారికి అండగా ప్రభుత్వం ఉండాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు ఒక ఆశీర్వాదంతో మరి ఈరోజు మనం ఈ పథకాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నాం. కనుక ఈరోజు మనం రైతులను ఐడెంటిఫై చేయడంలో యంత్రాంగం కూడా కాస్త అప్రమత్తంగా ఉండి వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా చేయాలని చెప్పేసి అధికార యంత్రాంగం అంతా కోరుకుంటున్నాను. ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కోసం కూడా మనం మాట్లాడుకుంటే వాళ్ళు ఎనలేనటువంటి సేవ చేస్తున్నారు. వారు రైతుల్ని గైడ్ చేయడంలో కానీ, వాళ్ళకి ప్రోత్సాహాలు అందించడం కానీ, లేకపోతే వారికి ఏ సీజన్లో ఏ రైతు ఏ పంట వేయాలని కానీ, సాయిల్ టెస్టింగ్ కానీ, ఇలాగా అనేక సందర్భాల్లో వారికి సహకారం అందిస్తూ మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చేసినటువంటి సేవలు కూడా ఈసారి మనం కొనియాడాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.